హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నది సామూహిక హోమాలు. అది జర్మనీలో జర్మన్ దేశస్థులు, జర్మన్ సనాతనులు 1008 మంది కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో హోమాన్ని చేస్తున్నారు. చూడ్డానికి, వినడానికి ఎంతో ఆశ్చర్యంగా ఉంది కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది మహాలక్ష్మి అమ్మవారి హోమం. అది విదేశీ సనాతన పూజారులు ఎంతో చక్కగా అనర్గళంగా అమ్మవారి మంత్రాలతో హోమాన్ని చేస్తున్నారు. అక్కడి విదేశీ సనాతన భక్తులు శ్రద్ధతో హోమంలో పాలు పంచుకోవడం చూడ్డానికి ఎంతో ముచ్చటగా ఉంది కదా. సనాతన ధర్మం వర్ధిల్లాలి, అందరూ బాగుండాలి. యూరప్ దేశాలలో ఎందరో సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నారు. ముఖ్యంగా ఇటలీ, జర్మనీలో ఈ సంఖ్య అధికంగా ఉంది. ఇటలీలో జరుగుతున్న సనాతన ధర్మ ప్రచారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చూస్తున్న వీడియో ఇటలీలో జరిగిన సనాతన ప్రచార కార్యక్రమం. ఈ ముగ్గురు ఇటాలియన్ అమ్మాయిలు ఎన్నో దేవుడి పాటలు, మన దేవుడి పాటలను ఆలపిస్తూ వేలల్లో ఇటలీ ప్రజలకు భక్తిని, యోగాని తెలియజేస్తున్నారు. ఇటలీ బాగా అభివృద్ధి చెందిన దేశం. ఇటలీలో 75% రోమన్ క్యాథలిక్స్ ఉండగా మిగిలిన వారిలో హిందువులు, ముస్లింలు, బుద్ధిస్టులు ఉంటారు. ప్రస్తుతం ఇటలీలో హిందువులు 3 లక్షలకు పైగా ఉంటారు. ఇందులో కొందరు ప్రవాసీ హిందువులు, మిగిలిన వారు తెల్లని ఇటాలియన్లు. వారు సనాతనాన్ని స్వీకరించి హిందువులుగా జీవిస్తున్నారు. ఎందరో ఇటలీ ప్రజలు యోగా, ధ్యానం పట్ల ఆసక్తి చూపుతున్నారు. ఎందరో గురువుల కృషి వలన ఇటలీలో సనాతన ధర్మం పరుగులు తీస్తుంది. అందులో ముఖ్యులు స్వామి యోగానంద గిరి. స్వామి గారు క్రిస్టియన్గా పుట్టి చిన్న వయసులోనే సనాతన ధర్మం వైపు ఆకర్షితులయ్యారు. సనాతనాన్ని స్వీకరించారు. 1984లో ఇటలీలో జితానంద్ మఠ్ ఆశ్రమాన్ని స్థాపించారు. 1996లో హిందూ యూనియన్ని స్థాపించారు. ఈ సంస్థల ద్వారా ఎన్నో సనాతన కార్యక్రమాలు చేస్తూ ఇటలీ ప్రజలకు సనాతన ధర్మం గురించి తెలియజేస్తున్నారు. 2012లో ఇటాలియన్ రాజ్యాంగంలోని ఆర్టికల్ 8 ఆధారంగా ఇటలీ ప్రభుత్వం హిందూ మతాన్ని ఇటలీలో ఒక మతంగా గుర్తించారు. అలానే ఆర్టికల్ 24 ద్వారా దీపావళి పండుగను అధికారిక హిందూ పండుగగా గుర్తించారు. ఇటలీలో దీవాళి, హోలీ, దుర్గా పూజ మొదలైన పండుగలను ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇటలీలో సనాతన ధర్మ వ్యాప్తికి ఇస్కాన్ చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. ఇటలీలోని ప్రతి ప్రావిన్స్లో ఇస్కాన్ వారి ఆలయాలు, కార్యక్రమాలు జరుగుతాయి. మీరు చూస్తున్న రథయాత్ర ఇటలీలో జరిగినది.
ఇటలీలో ఎన్నో ప్రముఖ హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఉన్నత విద్యావంతులుగా, అలానే ఎలాంటి క్రిమినల్ రికార్డ్స్ లేని వారిగా హిందూ ప్రజలు ఈ దేశంలో ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ దేశంలోనే కాదు, ప్రపంచం అంతటా సనాతనులు ఎటువంటి క్రిమినల్ రికార్డ్స్ లేని వారిగా, ఉన్నత విద్యావంతులుగా, మంచి మనుషులుగా జీవిస్తూ ఉంటారు. అందుకే ప్రపంచం అంతా సనాతన ధర్మం అంటే ఎంతో ఉత్సుకతను చూపుతుంది. లక్షల్లో ప్రజలు సనాతనాన్ని స్వీకరిస్తున్నారు. ఎందరో ఎక్స్ ముస్లింలు, ఎక్స్ క్రిస్టియన్స్ తాము సనాతనులం అని గర్వంగా గట్టిగా ప్రపంచానికి చాటుతున్నారు. అన్నిటినీ మించి భగవంతుడిని తెలుసుకుంటున్నారు. ఆధ్యాత్మిక జీవన మార్గంలో తృప్తిగా తమ కుటుంబంతో జీవిస్తున్నారు. ఫ్రెండ్స్, తెలుసుకోండి మన ధర్మం యొక్క గొప్పతనాన్ని, దేవుడి నామాన్ని జపించండి, సుఖంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.